శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి శతకం. శ్రీ మనోహర సురార్చిత సింధు గంభీర భక్తవత్సల కోటి భానుతేజ కంజనేత్ర హిరణ్యకశిపునాశక శూర సాధురక్షణ శంఖ చక్రహస్త ప్రహ్లాద వరద పాపధ్వంస సర్వేశ క్షీరసాగరసేన కృష్ణవర్ణ పక్షివాహన లతద్భ్రమర కుంతల జాల పల్లవారుణ పాద పద్మయుగళ చారు శ్రీ చందనాగరు చర్చితాంగ కుంద కుట్మల దంత వైకుంఠధామ భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. ఓ లక్ష్మీపతి, దేవతలందరిచే పూజలందుకునేవాడా, సముద్రం లాంటి గంభీర స్వభావుడా, భక్తవత్సల, కోటి సూర్య సమప్రభ, ఓ కమలాక్ష, హిరణ్యకశిపుడనే రాక్షసుని వధించిన వీరాధివీర, అవక్ర పరాక్రమవంతుడా, సాధు రక్షక, చక్ర గదాధర, ప్రహ్లాదునికి వరములిచ్చి కాపాడినవాడా, మా పాపములను పోగొట్టువాడా, ప్రపంచాధిపతి, క్షీరసముద్ర శయన, కృష్ణవర్ణ, గరుత్మంతుడు వాహనంగా కలవాడా, తుమ్మెదల్లాంటి తల వెంట్రుకలు కలిగినవాడా, లేత ఎరుపు పాదపద్మములు కలవాడా, ఓ వైకుంఠవాసి స్వామి, ఆభరణములచే ఒప్పువాడా, దుష్ట సంహార, పాపములు దరిచేరనీయనివాడా, ధర్మపుర నివాసి ఓ నరసింహస్వామి, నీకిదే నా నమస్కారములు.